WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివ Sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రత్యంగిరి అమ్మవారు అంటే చాలా పవర్ఫుల్, ఏ కోరికైనా సిద్ధిస్తుంది, అన్నీ వస్తాయి మన లైఫ్లోకి అమ్మవారిని నమ్ముకుంటే.
నాన్న
నిజంగా అలాగే ప్రత్యంగిరి అమ్మవారి కళ్యాణం ఎవ్వరూ చెయ్యరు, మనం మాత్రమే చేస్తాము మన టెంపుల్లో. లాస్ట్ టైం కూడా చేస్తాము, చాలా అంగరంగ వైభవంగా జరిగింది.
అవును నాన్న,
మళ్ళీ ఈ సంవత్సరం ఎప్పుడు చేయబోతున్నారు గురుగారు?
ఇక్కడ ముఖ్యంగా నాన్న ప్రత్యంగిర అమ్మవారు అంటే చాలామంది భయానకమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నారు.
అవును గురుగారు, ఫస్ట్ అవును అవును
అమ్మో భయమేమో, రుద్రంగా ఉంటుంది, రౌద్రంగా ఉంటుంది, ఎండుమిర్చితో హోమం చేస్తారు, అవన్నీ భయంగా ఉంటాయి.
అవును అవును
నిజంగా చెప్పాలంటే ఎండుమిర్చి రోజు ఇంట్లో చూస్తుంటాం, ఇంట్లో కూరలు వేసుకుంటుంటాక ఏం భయపడిపోతున్నారు?
వేసుకుంటాంగా.
అది తిన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అంత భద్రకాళిలాగా తయారవుతున్నారా? కాదుగా, శాంతంగా ఉండేవాళ్ళు కూడా ఎండుమిర్చి తింటున్నారుగా.
లేదు లేదు,
నెంబర్ వన్. నెంబర్ టూ, మరి నెంబర్ టూ, మన ఇంట్లో మన కన్న తల్లి కోపంగా ఉంటుంది, ప్రేమగా ఉంటుంది, బాధగా ఉంటుంది, అన్ని విధాలా మనకి ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క రకంగా కనబడుతుంది.
అది నిత్య జీవితంలో మనం డైలీ వాడుకునేది.
మరి ప్రత్యంగిర అమ్మవారు కూడా పరమేశ్వరి ఆదిపరాశక్తే. ఆదిపరాశక్తి అన్నప్పుడు ఇప్పుడు కోపం కలిగించినప్పుడు కోపంగా ఉంటుంది. ఇక్కడ మన మీద కోపం కాదు, మనకి బాధ కలిగించినటువంటి రాక్షసులను హంతము అంతమొందించడం కోసం చేసినటువంటి ఆ కోపాదృప్తం తప్పితే వేరే రకమైనటువంటి ఇదైతే కాదు కదా నాన్న.
అవును,
అంత ఆవేశం అమ్మవారికి ఎందుకు వచ్చింది? భక్తుల మీద, మన మీద కాదు. భక్తులని కాపాడడం కోసం, భక్తుల్ని ఎవరైతే హింసిస్తున్నారో వాళ్ళని శిక్షించడం కోసం అమ్మవారికి ఆవేశం వస్తుంది, అంతే కదా.
శత్రు నాశనం చేయడం కోసం.
అలాంటిది మనల్ని రక్షిస్తున్నటువంటి అమ్మవారిని మనం ఎట్లా తిరస్కరిస్తాం కదా? అమ్మని అమ్మ అని పిలిస్తే తప్పనిసరిగా పలుకుతుంది నాన్న, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. దానికి నేను సంపూర్ణమైనటువంటి నిదర్శనం అని చెప్తా. అమ్మవారు తప్పనిసరిగా మనకంటే రెండు అడుగులు ముందే వెళ్ళి మనకున్నటువంటి సమస్యల్ని ముందుగా మొత్తం, ఇప్పుడు ఒక సీఎంఓ పిఎంఓ వస్తున్నప్పుడు ట్రాఫిక్ మొత్తం క్లియర్ చేస్తారు చూడండి, అవునా? ఆ రోడ్లో ఏ వాహనాలు లేకుండా, ఏమి ఏ అడ్డంకులు లేకుండా జీ ఇవి ఇవి అని వెళ్ళిపోతుండే చూసారా? అలాంటి వాటికి మించినటువంటి సెక్యూరిటీనే ప్రత్యంగిర అమ్మవారు. మనకంటే వంద అడుగులు ముందు వెళ్ళిపోయి మా నా కొడుకు వస్తున్నాడు, నా భక్తుడు వస్తున్నాడు, నా బిడ్డ వస్తున్నాడు, వీడికి ఏ రకమైనటువంటి ఆటంకం ఉండకూడదని చెప్పి ముందుగానే రూట్స్ మొత్తం క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోయి క్లియర్ రూట్ని ఇచ్చేటువంటి శక్తే ప్రత్యంగిర. ఇది ఒక్కటి తెలుసుకోండి చాలు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. నా ఇంట్లో చక్కగా ప్రత్యంగిర అమ్మవారి ఫోటో కూడా పెట్టుకుని పూజ చేసుకుంటా, అంతే కదా.
అమ్మ అంటే అంతే కదా మరి, మనకి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకుని
ఇప్పుడు జాగ్రత్తగా చేయాలి, జాగ్రత్త ఏ అమ్మవారికైనా జాగ్రత్త చేయాల్సిందే.
అంతే.
మన ఇంట్లో నిప్పే కదా మనం ముట్టుకుంటాం, కాళ్ళు అంటు కాలకుండా ఉండాలంటే కాలకుండా ఉండదు కదా.
అవును,
అమ్మవారు జాగ్రత్తగానే ఉండాలి తప్పనిసరిగా. అమ్మే కదా అని చెప్పి అమ్మని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అమ్మ కోపం రాదా? ఇది కూడా అంతే.
వస్తుంది.
మరి కొంతమంది భూ వాటి లేదు భయానకంగా తయారు చేసి భయంకరమైనటువంటి స్థితిలో ఉంటుంది అమ్మవారు, అట్లా ఉంది ఇట్లా ఉంది. నిజంగా రౌద్ర రూపం,
అసలు పూజించలేరు, ఇంట్లో పెట్టుకోలేరు, ఇలా కూడా చెప్ కొంతమంది అంటున్నారు గురుగారు.
ఒట్టి మాటలు నాన్న, అవన్నీ ఒట్టి మాటలు. ఇంట్లో పెట్టుకొని
చేయగలిగితేనే పెట్టుకోండి అంటే ఆటోమేటిక్గా కొంచెం భయం అనిపిస్తుంది.
భయపడుతున్నారు. అమ్మని అమ్మ అని పిలిస్తే తప్పనిసరిగా. నాన్న ఒక మాట చెప్తాను నాన్న, మొన్న కూడా మీకు వాయిస్ రికార్డు వినిపించినట్టున్నా. మొన్న ఈ మధ్య మనం ఒక లాకెట్ పంపించాం అమ్మవారిది. లాకెట్ పంపించినప్పుడు ఆవిడ నాకు ఫోన్ చేసింది, అయ్యా అమ్మ నా ఇంటికి వచ్చింది, అమ్మను పంపించారు, నా ఇంటి దాకా వచ్చింది, నా ఇంటికి వచ్చింది, అమ్మ వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటున్నా అని చెప్తుంది ఆవిడ. ఇంకంత మించి ఇంకేం కావాలి?
ఇంకేం కావాలి?
అవునా? రాజశ్యామల కావచ్చు, ఇవన్నీ కూడాను ఈ దేవతలకు సంబంధించినటువంటి, రాత్రి దేవతలకు సంబంధించినటువంటి విధానాలే కదా.
అవును అవును,
వామాచార దక్షిణాచారాలకు సంబంధించినవి. నువ్వు ఏ ఆచారంలో పూజిస్తావో ఆ ఆచారంలో పూజించు, ఎలా పూజిస్తావో అలా పూజించు, అమ్మవారిని నమ్ముకొని ఉంటే చాలు, ఏ రకమైనటువంటి కష్టాలని తీరిపోతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు నాన్న. అలాంటి ప్రత్యంగిర అమ్మవారి కళ్యాణం మనం చివరి సంవత్సరంలో, లాస్ట్ సంవత్సరంలో కూడా చెప్పుకున్నాం.
చాలా బాగా జరిగింది లాస్ట్ ఇయర్.
ఒక భక్తురాలు నాకు వివాహం అయితే నేను అమ్మవారి కళ్యాణం చేస్తాను మొక్కుంది అంతే. అమ్మవారి కళ్యాణం ఉంటుందా ఉండదా అనేటువంటి ఆలోచన కూడా లేదు, లేకుండానే మొక్కుంది. అమ్మాయి వివాహమైంది, వివాహమైన తర్వాత కళ్యాణం చేయిస్తాను. కళ్యాణం చేయిస్తానంటే వద్దని చెప్పడం మనమెవరం? అమ్మాయి మొక్కున్న తర్వాత కళ్యాణం అయింది అంటే అమ్మవారు కళ్యాణం చేయించమనే కదా అమ్మవారి సంకల్పం కూడా.
అంతే కదా.
అమ్మాయి ద్వారా మనకి మన దాకా పంపిస్తుంది కదా, ఒక సంకేతాన్ని పంపిస్తుంది కదా.
అవును అవును
ఆ సంకేతం పంపించిన తర్వాత కూడా తెలుసుకోకుండా మనం అట్టానే మూర్ఖంగా ఉంటే కరెక్ట్ కాదు కదా. అందుకని ఇక్కడ ప్రత్యంగిర అమ్మవారి కళ్యాణం పోయిన సంవత్సరం మనకేం జరిగిందంటే నాన్న బాగా గుర్తు, మార్గశిర బహుళ చతుర్దశి చేసాం. అదే రోజున మనం గోకర్ణం బయలుదేరి వెళ్ళాం. నెక్స్ట్ డే మార్నింగ్ అమావాస్య. ఆ అమావాస్యకి విపరీతమైనటువంటి రష్ వచ్చింది మనకి.
అవును అవును అవును
మీరు రాలేదు ఆ నెలలో. ఎట్లా అంటే మన్మోహన్ సింగ్ గారు చనిపోయినటువంటి టైము, ఇయర్ ఎండింగ్, వీకెండ్, అలాగే హాలిడేస్ వచ్చినాయి.
అవును అవును. పూజలు కూడా బాగా ఎక్కువ ఆ మంత్, ఎవరిని కాదనకుండా తీసుకున్నాము.
ఆ మంత్ మనకి ఇక్కడ హాలిడేస్ వచ్చినాయి. మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం వల్ల కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి దానివల్ల విపరీతమైన రష్, చివరి కళ్యాణ మండపాల్లో దింపేసి జనాన్ని మనం పూజలు చేయించుకొని తీసుకొని వచ్చాం దొరక్క.
అవును అవును అవును. రూమ్స్ కూడా దొరకలేదు.
అక్కడ అది కూడా చూడండి, అది అర్థం చేసుకోవడానికి జనాలకు ముందుగా ఇండికేషన్ అంటే ఇంటిమేషన్ ఇవ్వడం కోసమే కళ్యాణానికి జనాలు అందరూ వచ్చారు భోజనానికి, అమ్మవారి ప్రసాదం తీసుకోవడానికి.
అవును, ఆ రోజు కళ్యాణం చూసి అందరూ భోంచేసి బయలుదేరారు.
అక్కడ మనం చెప్పగలిగాం కాబట్టి అక్కడ సర్దుకోగలిగారు.
అవును
ఇక్కడ చెప్పకుండా అక్కడ తీసుకుని వెళ్ళి కళ్యాణ మండపంలో దించుతామంటే అది ఎంతవరకు భావ్యంగా ఉంటుంది, అవునా?
అవును అవును.
సో కాబట్టి అది కూడా ఒక కారణమై ఉంటుంది అనుకుంటా నేను. అట్లాగే ఈ సంవత్సరం డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు మార్గశిర బహుళ అమా చతుర్దశ నాన్న. మనం ఇంకా ప్రతి సంవత్సరం మార్గశిర బహుళ చతుర్దశి రోజున ప్రత్యంగిరా పరమేశ్వర కళ్యాణం చేయాలి అనేటువంటిది నిర్ణయం జరిగిపోయింది. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
ఇప్పుడు కూడా అంతే వచ్చిందిగా, పంతొమ్మిది అమావాస్య అంతే సేమ్ వచ్చింది.
అంతేనా అన్న? అంతే అంతే. కాబట్టి ఈ పద్దెనిమిదో తారీఖు ఎవరైతే వస్తున్నారో మనతో పాటు బయలుదేరి గోకర్ణానికి అందరూ తప్పనిసరిగా మనకి టెంపుల్ అక్కడ అడ్రస్ కూడా పెట్టండి, లొకేషన్ కూడా పెట్టండి.
గోకర్ణకి ఖచ్చితంగా పెడతాం.
వచ్చి కళ్యాణం చూస్తారు, చక్కగా భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత బస్సు ఎక్కుతారు.
బస్ ఎక్క
హాయిగా గోకర్ణ వెళ్ళేసి పూజ చేయించుకొని వచ్చేస్తాం.
ఫుల్గా కంప్లీట్ అవుతుంది.
ఇక్కడ అమ్మ అమ్మ పూజ, అక్కడ అయ్యా పూజ, రెండు కంప్లీట్ అంతే కదా.
అంతే.
ఈ కళ్యాణానికి వస్తారు, కళ్యాణం చూసుకుంటారు, శివుడికి పూజ చేస్తారు. అక్కడికి వెళ్ళి మరుసటి రోజు నుంచి వాళ్ళ ఇంట్లో నిత్య కళ్యాణం పచ్చతోరణం అంతే. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. కాబట్టి పద్దెనిమిదో తారీఖు కళ్యాణం జరుగుతుందానా. దాంట్లో కూడా మార్నింగ్ నైన్కి హోమం, ప్రత్యంగిరా హోమం, రుద్ర హోమం ఉంటుంది. మరి ప్రత్యంగిర అమ్మవారికి ఎవరితో ఇచ్చి కళ్యాణం చేస్తారంటే ఈశ్వరుడితోనే కళ్యాణం చేస్తాం, గుర్తుపెట్టుకోండి. పొద్దున్నే రుద్రహోమం, ప్రత్యంగిరా హోమం పదింటికల్లా అయిపోతుంది. పదిన్నర కల్లా కళ్యాణం మొదలు పెడితే పన్నెండున్నర కల్లా కళ్యాణం అయిపోతుంది. పన్నెండున్నరకు అన్న సంతర్పణ, చక్కగా భోజనాలు చేసిన తర్వాత చక్కగా బస్సు ఎక్కండి, హాయిగా గోకర్ణ వెళ్ళిపోవచ్చు ప్రశాంతంగా. కాబట్టి పద్దెనిమిదో తారీఖు నిజంగా చెబుతున్నానండి, ఇలాంటి కళ్యాణం, ఈ కళ్యాణం ప్రత్యంగిర అమ్మవారి కళ్యాణం ఎక్కడా ఏ రాష్ట్రాల్లో ఏ దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఇంతవరకు ఎక్కడ ఒక్క చోట కూడా జరగలేదు. ఇది ఖచ్చితం. పోయిన సంవత్సరం జరిగింది మన దేవాలయంలోనే. దాని సాము అంటే మనం వార్షికంగా ప్రతి సంవత్సరం చేద్దామనేటువంటి సంకల్పంతో మరలా ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. తప్పనిసరిగా మీ ఇంట్లో కళ్యాణ బాజా మోగాలి అంటే అమ్మవారి కళ్యాణానికి రాండి, కళ్యాణాన్ని తిలకించండి, అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించండి. అమ్మవారి అట్లాగే పరమేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలతో పరిపూర్ణంగా మీరు మీ కుటుంబం వర్ధిల్లుగాక.
జై శ్రీరామ్.
జయ శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.